Hi friends, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. Day 4లో మరొక మంచి స్నాక్ ఐటెం అయితే చూపిస్తున్నానండి. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే పునుకులు రెసిపీ అయితే ఈరోజు చూపిస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ లేదంటే మనకి ఎప్పుడైనా టైం లేకుండా అర్జెంటుగా ఇంట్లో ఏమీ లేకుండా ఉన్నప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్గా ఈ రెసిపీని అయితే చేసేసుకోవచ్చు. కోసం ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని 1 కప్ ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ వేసి 1 కప్పు మైదా పిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు అయితే యాడ్ చేశానండి. అలాగే కొంచెం చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక చిటికెడు వంట సోడా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇడ్లీ పిండి అనేది కొంచెం పులిసిందైతే టేస్ట్ బాగుంటుందండి. ఇడ్లీ పిండి ప్లేస్లో మీరు దోశల పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండి అనేది మనకి గంటలు గంటలు ఏమీ నానవసరం లేదండి. ఒక్క 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటే చాలు. ఈలోపు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కాంబినేషన్గా నేను కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక కొబ్బరి ముక్కను అయితే తీసుకుని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి మన టేస్ట్కి సరిపడగా ఒక 5-6 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. బాగా మాడిపోకుండా జస్ట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని అయితే తీసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని జస్ట్ 1 సెకండ్ ఫ్రై చేసుకుంటే చాలండి. మరీ ఎక్కువగా ఏం ఫ్రై అవసరం లేదండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్ట్, అలాగే కొంచెం చింతపండు వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మనకి బయట దొరికే చట్నీలా కావాలంటే ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది. లేదు అంటే పల్లీ చట్నీ కూడా చేసుకోవచ్చు. పోపు కోసం ఒక ప్యాన్ పెట్టి కొంచెం అంత ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకుని మిక్సీ పెట్టిన చట్నీలోకి అయితే ఈ పోపును మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు పచ్చిశనగపప్పును కానీ మార్చేస్తే చట్నీ అనేది ఇంత మంచి కలర్ అయితే రాదండి, కలర్ చేంజ్ అయిపోతుంది. ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పునుకులు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బ్యాటర్ని మొత్తం కొంచెం కొంచెంగా పునుకులుగా అయితే వేసుకోవాలండి. బాగా పెద్ద సైజులో అయితే వేసుకోకండి, చిన్న చిన్న సైజులో వేసుకుంటే మీరు కొంచెం సోడా వేశారు కాబట్టి కొంచెం ఉబ్బుతాయండి ఇవి. వీటన్నిటిని కూడా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవ్వడానికి పెద్ద టైం ఏమీ పట్టదండి, ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే వేయండి. వేస్తేనే మీకు పునుకులు అనేవి మంచిగా అయితే ఫ్రై అవుతాయి. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈ పునుకులు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నాకు ఫ్రై అయిపోవడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఒక 10 మినిట్స్కి అయితే మొత్తం కూడా గోల్డ్ కలర్ అయితే వచ్చేసాయి. వీటన్నిటిని కూడా ఒక స్ట్రైనర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా సర్వ్ చేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే వస్తాయి.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నా వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. డే 5లో మరొక మంచి స్నాక్ రెసిపీతో అయితే వస్తాను. Thank you for watching. Bye bye.